చూసారా రిటర్న్కి వెళ్ళి పిల్లి ఎలా కప్పెడుతుందో ఆ మలాన్ని. మన మీద ఎంత బుద్ధి అయిందో, మనం ఎక్కడిదక్కడే వదిలేసి అయ్యే ఎవడన్నా తొక్కుతాడేమో అని కూడా ఉండదు మనకు. అది చూడండి ఎలా కప్పెడుతుందో. అదిగో అదిగో మట్టి వేసి అదిగో అదిగో చూసారా. అది పిల్లి అంటే మా పిల్లి, మా పిల్లి అని చెప్పుకోవచ్చు అనమాట. అదిగో అదిగో చూసారా, అదన్నమాట దాని క్రమశిక్షణ. లైకులు కొట్టండి, లైకులు కొట్టాలి మీరు, లైకులు కొట్టండి.